హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ చూసారు కదండి, పోలాండ్లో వచ్చేసి నేనైతే చాలా పార్కులు అయితే చూశానండి. చాలా నీట్గా ఉంటాయండి. ఎంత నీట్గా అయితే ఎలా ఉంటున్నాయో నాకు తెలిసేది కదండి. కానీ ఇక్కడ ఈరోజు ఈ పార్క్ క్లీన్ చేసే విధానం చూస్తే నాకైతే గొప్పగా నచ్చిందండి. ఒకే వ్యక్తి వచ్చాడండి, చూసారుగా, అరవై ఎనిమిది సంవత్సరాలు అంటే అతనికి. అతనే చిన్న బుల్లి ట్రాక్టర్ వేసుకుని వచ్చాడు. ఆ ట్రాక్టర్కి ట్రక్ కూడా అటాచ్ అయి ఉందండి. మిషన్ కూడా ఆ ట్రాక్టర్ మీద తెచ్చుకున్నాడండి అతను. అతనే దించుకున్నాడు మిషను. గడ్డి అంతా క్లీన్ చేసాడు, గడ్డి తీసుకెళ్ళి ట్రక్లో వేసాడు. మిషన్ కూడా చూడండి, అతనే ఒక్కడే హెల్ప్ చేస్తానా సరే వద్దమ్మా అని చెప్పి అతను ఒక్కడే మిషన్ కూడా పైకి ఎక్కించుకున్నాడండి. బా, ఎంత ఈజీగా ఉందో చూడండి. ఈ టెక్నాలజీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. మనకు కూడా ఇటువంటి టెక్నాలజీ వచ్చి ఉంటే చాలా బాగుంటుందండి. పార్కులు అనేవి చాలా నీట్గా ఉంటాయండి. చూడండి, ఒకే అతను కనీసం ఈ పార్క్ వచ్చేసి ఎనిమిది ఎకరాల దాకా ఉంటుందండి. ఒకే అతను ఈ పార్క్ని క్లీన్ చేస్తాడంటే నాకైతే హ్యాట్స్ ఆఫ్ అండి. చాలా బాగా అయితే క్లీన్ చేశారండి. నాకు ముందు ఈ ట్రాక్టర్ అయితే బాగా నచ్చిందండి. బుల్లి ట్రాక్టర్ చాలా చక్కగా ముద్దుగా ఉందండి. మన సైడ్ అయితే చిన్నపిల్లలు అస్సలు వదలరండి బాబు. ఇంకా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అండి, ఒక వ్యక్తి అరవై ఎనిమిది సంవత్సరాలు వచ్చినా సరే ఇక్కడ కష్టపడి అతని పని అతను చేసుకుంటున్నాడు. సహాయం చేస్తాను వద్దంటున్నాడు అంటే మనం అర్థం చేసుకోవాలండి ఇక్కడ పనికి ఎంత వాల్యూ ఇస్తున్నారో. చాలా బాగుందండి. ఇది మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకే అండి, మరో కొత్త వీడియోతో కలుద్దాం.